కాకినాడ టీ ప్రియులకు కేఫ్ నిలోఫర్ ఛాయ్ తో సంతృప్తి చార్జింగ్ అవుతుందని డిస్ట్రిబ్యూటర్ వాడకట్టు ఉదయ్, ఏఎస్సి వెంకట కుమార్ రాజా వర్మ, పి సతీష్ అన్నారు. కాకినాడ రూరల్ మండలం బోట్స్ క్లబ్ ఆవరణలో కేఫ్ నిలోఫర్ ఛాయ్ ప్రమోషన్లో భాగంగా వారు మాట్లాడుతూ, సుమారుగా 45 సంవత్సరాల నుండి వివిధ రకాల అమూల్యమైన టీ ఆకుల సేకరణతో టీ పొడి తయారు చేసి హైదరాబాదులో అత్యంత ఆదరణ పొందిన కేఫ్ నిలోఫర్ టీ పొడి కాకినాడ జిల్లా వాసులకు, టీ ప్రియులకు అందించాలని ముఖ్య ఉద్దేశ్యంతో ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడ నడిబొడ్డులో బోట్ క్లబ్ వద్ద ప్రమోషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అత్యంత ఆదరణ పొందిన కేఫ్ నిలోఫర్ డిస్ట్రిబ్యూషన్కు కొంతమంది ముందుకు రావడం జరిగిందని, త్వరలోనే రాజమండ్రి, భీమవరం, అమలాపురం ప్రాంతాల్లో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అతి తక్కువ ధరతో అత్యంత నాణ్యతతో ఈ ప్రాంత వాసులకు టీ అందజేయడం జరుగుతుందని, ఈరోజు ఇక్కడ టీ త్రాగిన అనేక మంది ఉత్సాహవంతంగా టీ యొక్క గొప్పతనం, రుచి తెలియజేశారని, ఇదే విధంగా రాబో రోజుల్లో అధిక లాభాలతో ఎక్కువ బ్రాంచ్లు ఏర్పాటు చేసే ఉద్దేశ్యంతో మరింత నాణ్యతగా అందించడం జరుగుతుందని తెలియజేశారు.
నా పేరు వాడకట్టు ఉదయ్ కుమార్, సిటీ అంబర్ ఏజెన్సీస్. ఇది నీలోఫర్ టీ అని హైదరాబాద్ది. ఈయన బాబురావు గారని చాలా కష్టపడి దాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఈరోజు ఆ కంపెనీ ఇక్కడ కాకినాడలో స్థాపించి మంచి పేరు తీసుకురావద్దాం అని చెప్పి ఈరోజు క్యాంపెయినింగ్ మొదలుపెట్టారు. 3 మంత్స్ నుంచి కాకినాడలో మొత్తం అన్ని షాపుల్లోని ఇది ప్లేస్మెంట్ చేసాం. ఇప్పుడు ప్లేస్మెంట్ అయ్యాక ఈ కాకినాడలో ఈ శాంపిలింగ్ అందరికీ ఇచ్చి వాళ్ళకి టేస్ట్ చూపించి ఈ నీలోఫర్ టీ అనేది అందరికీ ఇష్టపడి తాగేటట్టు ఉండాలని చెప్పి మనం ఈరోజు ఈ క్యాంపెయినింగ్ కండక్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ క్యాంపెయినింగ్ ద్వారా మిగతా అందరికీ వెళ్ళాలని ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
సతీష్ అని నీలోఫర్ టీ తీసుకుందాం అనుకున్నాం, మాకు కొన్ని కారణాలు అయిపోయాం. దీని శాంప్లింగ్ టేస్ట్ ఫస్ట్ చేసాం మేము, చాలా బాగా నచ్చింది. తర్వాత ఈయన తీసుకుని చెప్పి నేను మళ్ళీ వెంటనే డ్రాప్ అయిపోయాను. ఈయన అడగగానే తీసుకున్నారు పాయింట్, నేను కొద్దిగా బతికించాను, దాని తీసుకున్నారు. కానీ క్వాలిటీ కానీ కంపెనీ ఇది కంపెనీ హైదరాబాద్ కంపెనీ, బేసిక్గా హైదరాబాద్ కంపెనీ.
నమస్కారం సార్, నా పేరు రవివర్మ అండి. సో నేను 2 జిల్లాలు చూస్తున్నాను, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. సో నేను కూడా జాయిన్ అయ్యి 3 నెలలు అయిందండి. యాక్చువల్లీ ఈ కంపెనీ వచ్చి 48 సంవత్సరాల ఓల్డ్ కంపెనీ అండి. సో సార్ చెప్పినట్టుగా బాబురావు గారు అని చెప్పి ఒక చిన్న స్థాయి నుంచి సో ఆయన ఒక నీలోఫర్ కేఫ్లో చేశారండి. సో వాళ్ళు ఓనర్స్ అమ్మేసి వెళ్ళిపోతుంటే సో మా సార్ ఏమో నాకు ఒక నెల 2 నెలల టైమే ఉండే, నాకు నచ్చితే నేను తీసుకొని రావడం జరిగిందండి. సో 2 నెలలు సార్ మెయింటైన్ చేశారు. సార్కి నచ్చిన తర్వాత ఆ కేఫ్ని కొనేశారండి. ఈ రోజు మాకు హైదరాబాద్లో ఇంచుమించు 5-6 బ్రాంచెస్ ఉన్నాయండి మాకండి. సో సార్ ఏం 2020లో ఏం చేశారంటేనండి, సో ఇది మన నీలోఫర్ కేఫ్స్ బాగా ఫేమస్ కదా అని చెప్పి సో మనం ఇదే టీ మనం ఓన్లీ అదే హైదరాబాద్ ట్విన్ సిటీస్లో వాళ్ళకి వెళ్తుంది, ఎవరికి రీచ్ అవ్వట్లేదు కాబట్టి మనం ప్రతి చోట ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఏం చేయండి సార్, మనం ఎలాగ టీలో మాస్టర్స్ కాబట్టి సో మనం టీ పొడి లాంచ్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఏం చేశారంటే సార్, 2020లో ఫస్ట్ తెలంగాణ లాంచ్ చేశారు సార్ వాళ్ళు. సో తెలంగాణ లాంచ్ చేసిన తర్వాత అక్కడ రిప్యుటేషన్ బాగుంది సార్, సక్సెస్ కూడా బాగా వచ్చింది. అలాగే నీలోఫర్ బ్రాండింగ్ ఉంది కూడా సక్సెస్ అయింది సార్. ఓకే, ఇప్పుడు అంతా నెక్స్ట్ ఎస్టాబ్లిష్ చేద్దాము rest of Andhra plus Telangana కూడా. సో లాంచ్ చేద్దామన్న ఉద్దేశంతో సార్ ఒక 3-4 మంత్స్ అయింది సార్ లాంచ్ చేసి. సో మన దగ్గర రెండు ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్. ఒకటి సుప్రీము అంటే మనకు డస్ట్ ఉంటుంది సార్, అది డస్ట్. ఇంకొకటి లీఫ్, సో అది ఆకు సార్ అది. సో రెండు ప్రొడక్ట్స్ లాంచ్ చేసాము. యాక్చువల్గా మనకి కోస్టల్ మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అంతా డస్ట్ మార్కెట్ కాబట్టి అది సుప్రీం అనే బ్రాండ్తో వస్తుంది అనమాట అండి. మా క్యాప్షన్ వచ్చి చార్జ్ చూడండి. మనకి ఇప్పుడంటే మన ప్రతి మన ప్రజలు ఎలా తయారంటే టీకి ఎడిక్ట్ అయిపోయారు అనమాట అండి. సో మార్నింగ్ టీ తాగకపోతే మనం ఏం చేయలేం, సాయంత్రం మనం టీ తాగితే ఏం చేయలేం సార్. సో ఉద్దేశం ఏంటంటే మనకు కొంచెం ప్రియం మా దగ్గర ఇంచుమించు 15-16 రకాల పొళ్ళు కలిపి బ్లెండ్ చేస్తారనమాట అండి. సో అది బ్లెండ్ చేయడంలో మా సార్ స్పెషలిస్ట్ అనమాట సార్. ఇది మనం అనుకుంటాం ఏదో లీఫ్ కదా డస్ట్ కదా, సో ఒక లీఫ్ నుంచే ఇది చేస్తున్నారు అనుకుంటారు. అలా కాదు, ఇంచుమించు మోర్ దాన్ 10-15 రకాలు కొని బ్లెండ్ చేస్తారన్నమాట సార్ ఇది. సో అందులో తయారైందే మనది లీఫ్ ఒకటి సార్, ప్లాటినం అని ఉంటుంది. ఇదేమో సుప్రీం డస్ట్ టీ సార్ ఇది. సార్ మనకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న మంచి బ్రాండ్స్ ఉన్నాయి కదా సార్, వాటితో కంపేర్ చేస్తే కొంచెం ప్రైస్ తక్కువే ఉంటుంది, క్వాలిటీ మీద ఎప్పారు అంతకన్నా మంచిగా కూడా ఉంటుంది సార్. కాకినాడ జిల్లానికి సార్ యాక్చువల్గా మీ ఆంధ్రాలోనే ఒక 3-4 మంత్స్ అయింది సార్. సో మనం ఏంటి ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే, ఎందుకంటే సార్ ఇప్పుడు నీలోఫర్ అంటే ఇక్కడ టు బి ఫ్రాంక్లీ మాట్లాడితే ఎవరికి తెలియదు, నీలోఫర్ అంటే ఎవరికి తెలియదు. ఎంతసేపు ఎక్స్ బ్రాండ్ why brand తెలుసు కాబట్టి సార్ మనది తెలియదు మనకి. సో అందుగురించి ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే సో మేము మనకి అవేర్నెస్ తెలియాలి అని చెప్పి అన్న ఉద్దేశంతో మేము ప్లాన్ చేస్తున్నాం సార్. మేబీ నెక్స్ట్ మంత్లో కూడా మేము రాజమండ్రి కూడా ప్లాన్ చేస్తాం సార్. కమింగ్ భీమవరం, అమలాపురం ఇట్లా కూడా మేము ప్లాన్ చేస్తాం సార్.